Hi friends, welcome back to Colours of Rainbow cooking and craft. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే క్రస్టెడ్ పల్లీ చిక్కి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీల్ని యాడ్ చేసుకోండి. ఇవి మనకి పట్టు వదిలే వరకు బాగా ఫ్రై చేసుకోవడం వల్ల పైన పొట్టు ఉంది కదండి, అదంతా కూడా ఊడి చక్కగా మనకి ఈ విధంగా మనకి ఫ్రై అయ్యి ఉంటే కనుక మనం మిక్సీ చేసుకునేటప్పుడు కూడా చాలా చక్కగా గ్రైండ్ అయిపోతుంది. అలానే ఇంకో కప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోండి. ఇవి కూడా కాస్త లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో జీడిపప్పు ఒక నలభై వరకు వేసుకుని వీటిని కూడా బాగా రోస్ట్ చేసుకుని వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మీరు స్వీట్ ఇంకా తినాలి అనుకుంటే రెండు కప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా కరిగించుకుని ఒకసారి వీటిని ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని మనం మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు నేను కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను కదండి, ఇవి కాస్త లాస్ట్లో మనకు కొంచెం పాకంలో వేసుకోవడానికి అక్కడక్కడ తగిలితే బాగుంటుందని పక్కన పెట్టుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. అలానే వీటన్నిటిని కూడా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా యాడ్ చేసుకుని ఇవి కూడా కాస్త బరకగా గ్రైండ్ చేసి ఉంచుకోండి. అలానే ఒక ప్లేట్కి ఆయిల్ని ఆరు లేకుంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యినే యాడ్ చేశానండి. మొత్తం అంతా గ్రీస్ చేసి ఆ ప్లేట్ని రెడీగా ఉంచుకోవాలి. మనకి ఇప్పుడు ఈ బెల్లం కరిగి ఫిల్టర్ చేసుకుంటాకి రెడీగా ఉంది. ఫిల్టర్ చేసుకున్నాక మరొకసారి ప్యాన్లో వేసుకుని పాకం వచ్చే వరకు తిప్పుతూ ఉండాలి. మనం ముందుగా ఒక పావు కప్పు కన్నా ఇంకా తక్కువగా పల్లీలు తీసుకున్నాం కదండి. ఇవి రెండు బద్దలుగా చేసి పైన పొట్టంతా తీసి పక్కన పెట్టుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకి పొడిని ఈ పాకంలో వేసుకుని పాకం వచ్చిందో రాదో చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో వేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి ఈ పాకంలోకి. ఇప్పుడు మనకి పాకం బాగా టంగమని సౌండ్ వచ్చింది. మనకు ఆల్మోస్ట్ పాకం అనేది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా ఈ పాకంలో యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పల్లీ పౌడరు అలానే నువ్వుల పౌడర్ని రెండింటిని కూడా వేసుకుని మొత్తం అంతా పాకంలో కలిసే విధంగా కలుపుకుని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ మనం అలా చేయటం వల్ల చక్కగా అంతా ఒకే లెవెల్లో వస్తుంది. అలానే నువ్వులను కూడా కొంచెం తీసి ఉంచుకున్నాం కదా, పైన ఇలా వేసుకోవడం వల్ల గార్నిష్గా కూడా ఉంటుంది, చూడటానికి బాగుంటుంది. ఇది కాస్త ఆరిన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకుని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే బాగుంటుంది. మనం తీస్తే చూడండి పల్లి చిక్కి ఎంత బాగా వచ్చేసిందో. అంతే, మీరు కూడా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే క్రష్డ్ పల్లి చిక్కి. మరి ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.